హాయ్ హలో, kalpana తెలుగింటి వ్లాగ్స్ అండ్ టిప్స్ ఛానల్కి స్వాగతం. ఈరోజు కిచెన్లో చాలా వేడిగా ఉందని హెయిర్ అయితే అలా పైకి పెట్టాను. కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. ఫస్ట్ టైం ట్రై చేసినాను, భయపడకండి. ఈరోజు వంట పని ఇంటి పని త్వరగా కంప్లీట్ చేసుకొని అత్తమ్మని తీసుకొని షాపింగ్కి వెళ్దామనేసి స్టార్ట్ చేశాను. అత్తమ్మ దేవుడికి నైవేద్యంగా ఖర్జూరాలు పెట్టింది, పూజ చేశారు. ఇక నేను రెడీ అయిపోయి ఆ ప్రసాదం తీసుకొని తింటూ బయటకు వస్తున్నాను. అత్తమ్మ ఎప్పుడు కూడా కాటన్ శారీసే కట్టుకుంటారు. ముఖ్యంగా మీనా కాటన్ కానీ గద్వాల్ అలాంటివి కడతారు. అందుకనేసి నేను ఇక్కడైతే ఇంకా నేను ఎప్పుడు వెళ్ళే షోరూమ్ ఉంది కదా మాంగళ్య, అక్కడ తీసుకొచ్చాను.
ఇది బాగుంది కానీ
మీరు కూడా కట్టుకోండి, బాగుంది.
మీనా
శారీ అంత ఇది, శారీ అంతా ఇది.
వీడు అద్దంలో కూడా చూడత్తయ్యా. లైట్ కలర్ దగ్గరగా పోయి చూడండి, అక్కడ అద్దం కాడ.
ఇంకేముందిలే, బాగానే ఉంది.
లైట్ కలర్స్ ఇప్పుడు అంత.
వాటి వామ్మో, ఏంది ఇవన్నీ ఇది పెట్టి పడేశారు. నేను అనుకుంది ఏంటంటే
అత్తయ్య ఆశ్చర్యపోతా ఉంది.
అత్తమ్మకు తెలియకుండా కొన్ని చీరలు బిల్లేపిచ్చి సైలెంట్గా తెచ్చాము. అందుకే అత్తమ్మ ఆశ్చర్యపోతున్నారు. మొత్తానికి ఈ చీరలు అయితే కొనేసామన్నమాట. 12 చీరలు చూసినాము, సెలెక్షన్ చేసినాము ఫైనల్గా. అందులో మళ్ళీ 3 చీరలు తీసేసి మిగిలిన చీరలు సెలెక్షన్ చేసామన్నమాట. ఇంకా మొత్తం చీరలు ఇవన్నమాట. ఈ చీరలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే వీటి కాస్ట్ కూడా ఎంత ఉంటుందో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి.